మన బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ విశ్వకర్మ ముద్దుబిడ్డ కుందారం గణేష్ చారి అన్న తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కాలాతీతం అవుతున్నా కానీ మన సమస్యల పట్ల కూర్చున్న మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. పెద్దలు, గౌరవనీయులు మా అన్న మరి ఈ సమావేశాన్ని ముఖ్య అతిథిగా విచ్చేశారు జాతీయ అధ్యక్షులు జాదవ్ శ్రీనివాసరావు గారు, వారిని స్వాగతిస్తూ, అదేవిధంగా సభాధ్యక్షుడు నరసింహాచార్యన్న, మరి రామేశ్వరన్న, మరి దుబ్బా కిషన్ రావు గారు, మరి అదేవిధంగా అక్కినేపల్లి శ్రీనివాసాచార్య గారు, సంతోష్ గారు, గంగభవాని గారు, మరి తదితర పెద్దలందరికీ, ఎందుకంటే మన సబ్జెక్టు, మన సమస్య మరి మనమే పరిష్కరించుకోవాలనే సంకల్పంతో వచ్చారు. మరి మీ అందరికీ పొద్దున ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారు కానీ, అదేవిధంగా దాసోజు శ్రవణ్ గారు కానీ, ఎమ్మెల్సీ, అదేవిధంగా ఉపేంద్రచారి గారు చాలా మంచిగా మాట్లాడిపోయారు. ఎందుకంటే ఇదంతా ప్రెస్ సోదరులు వింటున్నారు కాబట్టి మేము సమసమాజ నిర్మాణ కర్తలం, సమాజంలో అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులం. ఇదే ప్రెస్లో మనం 3 రోజుల క్రితం ఒక్కొక్క కళాకారుడు మాట్లాడుతుంటే చాలా సంతోషం అనిపించింది. మా అన్న నాయకత్వంలో మరి బీసీ కళాకారుల వేదికని ఇక్కడే చేశాం 3 రోజుల ముందు. ఒక్కొక్కరు ఒక్కొక్క కులం గురించి చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. నిజంగా వాళ్ళందరికంటే ఎక్కువ కులము మనది. అనుజన సీనములుగా సమాజ నిర్మాణ కర్తలు మనం, సమాజంలో అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులు. ఇప్పుడు ఉదాహరణకు మరి మేము సారే చేసే వాళ్ళే పెద్దలు అని మనం చెప్పారు. సారే ఎవరు? కుమ్మరి వారు చేస్తారు. ఆ సారే తిరిగే గిర్ర చేసేది కూడా విశ్వబ్రాహ్మణులమే. అదేవిధంగా పద్మశాలీలకు మరి మేమే పద్మశాలీల మొగ్గం చేస్తామని అనమాట. ఆ మొగ్గం తయారు చేసింది కూడా మనమే, విశ్వబ్రాహ్మణులమే. ఆది దేవుడు వెంకటేశ్వర స్వామి రత్నకిరీటం మొదలుకొని ఆడపడుతున్న మంగళసూత్రం వరకు కూడా మనమే తయారు చేస్తాం. ఈ జాతికి ఎంత రుణపడుతుంది సమాజం చూడండి. మన చేపలు పట్టే వారికి బోట్లు తయారు చేసిస్తాం. మరి అదేవిధంగా రాళ్ళు రప్పలు కొట్టే వడ్డే కార్మికులకు మనము మరి గడపాలు, పారలు, మరి గన్నెటు చీల్చడానికి మరి రకరకాల పనిముట్లు తయారు చేసి వాళ్ళకు జీవనోపాధి కూడా కల్పిస్తాము. ఇట్లా సమస్త మానవాళికి మరి మనమే ఆధారం. వేమన గారే చెప్పారు, విశ్వకర్మ లేని విశ్వము లేదురా, విశ్వదాభిరామ వినురవేమ. మరి సమాజంలో ఆ విధంగా చేసే వ్యక్తులం నిజంగా. మరి మా అన్న నరసింహాచార్య గురించి చెప్పాలంటే నాకు ఒక 10 సంవత్సరాల కింద పరిచయమైన వ్యక్తి. అప్పుడప్పుడే ఓం విశ్వకర్మ ఛానల్ ఏర్పాటు చేసుకుంటుంటే నాకు కూడా నా జాతి సమస్యలు ఈ ఛానల్ ద్వారా మరి ఇక్కడ స్వర్ణకారులు కానీ, మనుమయల సమస్యలు కానీ, మరి అదేవిధంగా శిల్పుల సమస్యలు, ఇవన్నీ ఇత్తడి కార్మికుల సమస్యలు అన్నీ సమాజానికి తెలియాలని చెప్పి అన్న ఛానల్ పెడుతూ చాలా సంతోషపడ్డాం. నిజంగా చాలా ఒక పవర్ఫుల్ వ్యక్తి, ఈ జాతి బాగుండాలని కోరుకునే నరసింహాచార్య గారు నిజంగా ఎల్లవేళలా ఈ జీవితం ఆయనకు రుణపడి ఉంది. మేమైతే నిజంగా నిన్ను చాలా తారీఫ్ చేయవలసింది, ఎందుకంటే నీ సంసారము నీ చుట్టూ మేము భగవంతుని కొత్త గొప్ప మంచిగా ఉన్నాం. అయినా కానీ ఈ జాతి బాగుండాలని కోరుకునే వ్యక్తులు మీరు. మీరు నిజంగా మీరు ఎప్పుడు పిలిచినా దేనికైనా కానీ మీరు ఎవరికైనా చిన్న చిన్న అమౌంట్ వేయమంటే కూడా మేము మాతో అయినా కానీ మీకు సహకరిస్తున్నాము. ఇప్పుడు కూడా అమ్మాయి గురించి అడుగుతున్నారు. మన వాళ్ళ కోసం ఎక్కడ ప్రాబ్లం మీరే సాల్వ్ చేయాలని ముందుకు వస్తున్నారంటే మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మా అధ్యక్షుల వారు ముందరే చెప్తున్నా. ఇక మరి మా సీనన్న అన్ని 136 కులాలకు నన్ను చైర్మన్ చేసిండండి. నేను దాదాపు 40 సంవత్సరాల నుంచి ఎన్టీ రామారావు నుంచి మొదలుకుంటే విజయభాస్కర్ రెడ్డి, ఎన్టీ రామారావు గారు, నాదెండ్ల భాస్కర్ రావు నుంచి మళ్ళా ఈయన చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు, మరి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, కేసీఆర్ గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నారు, మాట్లాడితే ఏమని మాట్లాడారంటే మేము కేసీఆర్ గారు ఆ మాట ఒప్పుకుంటా. ఇప్పుడున్న ముఖ్యమంత్రి మరి మా అన్న ఆధ్వర్యంలో నేను ఇప్పటికి 11 సార్లు కలిశాను బీసీ సమస్యల పట్ల. మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోయిండు. మరి మాతో ఇప్పుడు కూడా ఈ రోజులో పొద్దున భట్టి విక్రమార్క మా అన్న ఆధ్వర్యంలో మరి బీసీలకు ఏ కులం వారికి ఏ ఏ సమస్యలు కావాలని అడిగితే భట్టి విక్రమార్క మమ్మల్ని 30 మంది కూర్చొని ఇదే విధంగా మాట్లాడి ఇక్కడికి వచ్చినాడు. నేను అన్నను వేరే సెక్రటరీ పోయి అన్ని ఇక్కడికి వచ్చిండు. నేనైతే అక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన. భట్టి విక్రమార్క గురించి అన్న అన్ని చెప్పాడు, అందరి కులాల గురించి. ఈ రోజు జరిగిందండి. ఎందుకంటే నిజంగా మా అన్న మా సీనన్న గారి నాయకత్వంలో పనిచేయడం, నేను కూడా కొండలక్ష్యం బాబుతోటి, దేవేందర్ గౌడ్ తోటి, ఆర్ కృష్ణయ్య తోటి, తదితర బీసీ నాయకులు అందరితో పనిచేశాను. కానీ అన్న నాయకత్వంలో పనిచేయడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా ప్రధానమంత్రిని కూర్చుని మాట్లాడి ప్రధానమంత్రి నన్ను మెచ్చుకొని భుజం మీద కొట్టిండు మన సమస్య చెప్పుకుంటే నరేంద్ర మోడీ గారు. మొన్న మళ్ళా 2 సార్లు రాహుల్ గాంధీ గారిని తీసుకుపోయాడు మా అన్న, మా సీనియర్ రాహుల్ గాంధీ గారిని తీసుకుపోయి కూర్చుని రాహుల్ గాంధీ కూడా మా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. రాహుల్ గాంధీ ఒప్పుకున్నదే మరి పీసీ మన ఇక్కడ పీసీ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ ముఖ్యమంత్రి గారు అమలు చేస్తున్నారు. అదేవిధంగా మల్లికార్జున ఖర్గే మొన్ననే గాంధీ వారి కోసం మమ్మల్ని పిలిచాడు, అన్ని నేనున్నాను. ఇవన్నీ కొద్దిగా శుభసూచకమే జరుగుతున్నాయి. అయితే రాబోయే రోజుల్లో మన సమస్యలు కూడా అన్నకు చెప్తాము. మరి ఇప్పుడే దాసోత్సవాలు కూడా మీరు మరి తయారు చేసి చేయండి గణేశాచార్య గారు. మరి అదేవిధంగా దుబ్బా కిషన్ రావు గారు, నరసింహాచార్య గారు కొన్ని విషయాలు చెప్పారు. ఇవన్నీ సమస్యలన్నీ నేను మరి అసెంబ్లీలో మరి సమస్యలు పరిష్కరించడానికి నేను అసెంబ్లీ దృష్టి తీసుకువస్తా. మండలి కూడా నేను మెంబర్ కాబట్టి, ప్రతిపక్ష నాయకుడు మసూనాచార్య ఉంది కాబట్టి అక్కడ కూడా మాట్లాడతామని చెప్పారు. అదంతా మాట్లాడిద్దాం. ఆ సమస్యలన్నీ మనం ఉన్న సమస్యలన్నీ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం.
బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఆత్మహత్యలు అయితే చేసుకోవద్దండి. నాకు తెలిసినంత వరకు మనకి ఎటువంటి బాధలు వచ్చినా కానీ ఒకరికొకరు సాల్వ్ చేసుకుందాం. కర్ర విషయానికి వస్తే కూడా చాలా అప్పుడు బర్నింగ్ ప్రాబ్లం అయింది. ముసిలే ముసి ఇదే సీనన్న పట్టుకుని నేను జోగురామన్న దగ్గర కూడా జీవో తీపించాను. ఆ జీవో తీపిస్తే ఆ జీవో ఇంప్లిమెంట్ చేయడానికి కొద్ది రోజులు లేట్ అయింది, కొంతవరకు సక్సెస్ అయింది, ఇంకా కొంతవరకు అందులో కూడా లొసుగులు ఉన్నాయి. ఆ కార్పెంటర్లు కూడా ఆదుకోవాలి, వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంది. దొంగ బంగారం పేరుతో వీళ్ళకి ప్రాబ్లం ఉంది. మరి అన్న గతంలో 272 జీవో కూడా వచ్చారు మాధవరెడ్డి పీరియడ్ లో. అప్పుడు దాన్ని కూడా ఇంకా 5 మెంబర్ కమిటీ ఒక మెంబరు ఎవరు దుబ్బా కిషన్ రావు గారు, అది కూడా ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా స్వర్ణకారుల బ్రతుకులు ఉన్నాయో ఆ విషయం కూడా క్లుప్తంగా మరి పరిశీలన చేసి గవర్నమెంట్ రిపోర్ట్ ఇవ్వడం అయింది. ఆంధ్రప్రదేశ్ లో స్వర్ణకార సంఘాలకు ఫెడరేషన్ వేయాలని ప్రభుత్వం చూస్తుంది. తెలంగాణ కూడా కావాలి, స్వర్ణకారులకు ఫెడరేషన్ కావాలి, అవసరం ఉంటే మనుమయలకు కూడా ఫెడరేషన్ కావాలని పోరాటం చేస్తున్నాము. ఏదేమైనా కానీ మా సీనన్న గారి చల్లని చూపులు, ఎందుకంటే మీరు మాట్లాడే మాటనే సీఎం గారు ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఏది మాట్లాడితే ఇప్పుడు నేను మీరు ఇలా పొద్దున ఎనిమిది సమస్యలు భట్టి విక్రమార్క దృష్టి తీసుకోకపోతే 8కి 8 సాల్వ్ చేస్తానని చెప్పాడు. నేను ఒక మాట అడిగాను, సార్ మా ఫెడరేషన్ డబ్బులు ఇవ్వలే, మా భవనాలకు స్థలం ఇచ్చారు కానీ మాకు డబ్బులు రిలీజ్ చేయలేదు సార్ అని నేను మీ ఆధ్వర్యంలో నేను అడిగితే అది కూడా ఇస్తామండి, కొద్ది కొద్ది ఇస్తామండి అని చెప్పి ఇప్పుడే ఒక గంట ముందే భట్టి విక్రమ గారి దగ్గర మీటింగ్లు చెప్పడం జరిగిందండి. ఏదేమైనా కానీ మన సమస్య పరిష్కరించుకుందాం. నరసింహాచార్యను మేమున్నాం, అందరం కలిసికట్టుగా మరి ఒక్కొక్కరు మాట్లాడుతూ చాలాసేపు విన్నాం. ఆ సమస్యలను పరిష్కరించడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తూ మరి రాబోయే రోజుల ప్రభుత్వ పరంగా మరి అన్న ఈ సమస్యలన్నీ మేము నోట్ చేపిస్తాము. మరి రేపు పొద్దున కూడా అన్నింటికి పోయి మా నరసింహాచార్య అన్న, దుబ్బాక, నేను, మన శ్రీనివాసు, మరి ఎవరు? రామేశ్వరరావు గారు అందరం కలుసుకుంటుగా మన సమస్యలన్నీ ఒక పేపర్ మీద పెట్టి అవి పరిష్కరించాలన్నారు కూర్చుందాం. మరి నాకు ఇచ్చిన అవకాశానికి మిమ్మల్ని అందరూ చూసుకునే భాగ్యం కలిగినందుకు మరి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. జై బీసీ, జై విశ్వకర్మ.